హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాకు చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మేము మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రేపు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. కొడుకింట్లో కొద్ది రోజులు ఉండటానికని వెళ్ళి తిరిగి వచ్చి ఇంటి తాళం తెరుస్తూ సుశీల భర్తను అడిగింది. మన అబ్బాయి ఇంట్లో ఉన్న ఈ పది రోజులు మీకు ఎలా అనిపించిందండి అని. బాగానే అనిపించింది, మరి నీకు అని భార్యని అడిగాడు చక్రపాణి. నాకు కూడా చాలా బాగా అనిపించిందండి. పిల్లలతో అసలు టైమే తెలియలేదు. నిజానికి నాకు అక్కడి నుంచి ఇంటికి తిరిగి రావాలని అనిపించలేదు. మీరే సెలవులు అయిపోయాయి, వెళ్దాం పదా అని తొందర పెట్టడంతో మీ వెంటే వచ్చాను అంది సుశీల. సరే సరే, ముందు తాళం తెరువు, ప్రయాణం చేసి చేసి అలసటగా ఉంది, వేడి వేడి నీళ్ళతో స్నానం చేస్తే కానీ తేలిక పడేలా లేదంటూ చక్రపాణి సుశీల తాళం తెరవగానే ఇంట్లోకి వెళ్ళాడు. అలా కాసేపటికి స్నానాలవి చేసి భోజనాలు ముగించుకొని మళ్ళీ కబుర్లలో పడ్డారు సుశీల చక్రపాణి దంపతులు. ఈ సమయానికి పిల్లలిద్దరూ స్కూల్ నుండి వచ్చేసి ఉంటారు కదండి అంది సుశీల భర్తతో. మనిషి మాత్రమే ఇక్కడ ఉన్నట్టున్నావు, నీ మనసంతా కొడుకింట్లోనే ఉన్నట్టుంది కదా సుశీల అన్నాడు చక్రపాణి. అలాంటిదేం లేదు, పది రోజులు వాళ్ళతోనే ఉన్నాం కాబట్టి వాళ్ళే గుర్తొస్తున్నారండి అంది సుశీల. అక్కడ ఉన్న రోజులు అంతా బాగానే ఉన్నా ఎక్కడో ఏదో లోపంగా అనిపించి సుశీల, మన ఇంట్లో మనం ఉన్నంత స్వతంత్రంగా అక్కడ ఉండలేకపోయాం. నువ్వది గమనించావో లేదో అని అడిగాడు చక్రపాణి. గమనించకేం, ఆ తేడాని నేను గమనించాను. కానీ మన తరానికి ఇప్పటి తరానికి తేడా లేదా? మన పద్ధతులు అలవాట్లు మనకి నచ్చినవై ఉండాలని మనం ఎలా అయితే అనుకుంటామో పిల్లలు కూడా అలాగే అనుకుంటారు కదండి అంది సుశీల. భార్య మాటలకు చక్రపాణి, ఏమో సుశీల, వీలైనంతవరకు మన ఇంట్లో మనం స్వతంత్రంగా ఉండటం మేలు అన్నాడు. కొడుకు కోడలు మీకేం తక్కువ చేశారని అలా మాట్లాడుతున్నారు? ఇప్పుడు మీ ఇంట్లో శక్తి ఉంది కాబట్టి ఇలా అనగలుగుతున్నారు. రేపు కాళ్ళు చేతులు సహకరించినాడు వాళ్ళ దగ్గర కాక మరెక్కడ ఉంటామండి అంది సుశీల. ఏమో సుశీల, నువ్వెన్ని చెప్పినా పిల్లలకి భారంగా ఉండటం నాకు అస్సలు ఇష్టం లేదు. కావాలంటే డబ్బు కట్టి ఏదైనా ఆశ్రమంలో ఉందామన్నాడు చక్రపాణి. చాచా, అవే మాట్లాడండి, ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని ఎవరూ లేని వల్ల అలా వృద్ధాశ్రమంలో ఉండవేంటి అంది సుశీల. సరే చూద్దాంలే, అప్పటి వరకు బ్రతికుంటే పరిస్థితిని బట్టి ఎక్కడ ఉండాలని ఇప్పటి నుంచి ఎందుకు, నాకైతే నమ్మకం ఉంది రేపు నేను పోయినా పిల్లలతో చక్కగా నువ్వు ఇమిడిపోయి బ్రతకగలవని. నీ విషయంలో నాకు ఇంకే బాధ లేదు అన్నాడు చక్రపాణి నిట్టూరుస్తూ.
చావే మాట్లాడండి, మీరు లేని జీవితాన్ని నేను ఊహించలేను. కనీసం మీరు లేరనే ఊహను కూడా నేను భరించలేను. మీతో పాటు నేను. ఒకవేళ నేనే ముందు పోతే అప్పుడు మీరేం చేస్తారు? అడిగింది సుశీల. అదేంటి సుశీల, నన్ను అలా మాట్లాడుతుని నువ్వు మాట్లాడతావేంటి అన్నాడు చక్రపాణి. అన్నంత మాత్రాన ఇప్పుడు నేను ఏం పోన్లేండి, నాకు తెలుసు నేను లేకుండా మీరు కూడా ఉండలేరని. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే పిల్లల మీద ఆధారపడొద్దని మీ పిచ్చి ఆలోచనలు పక్కన పెట్టి వాళ్ళతో కలిసి ఉండటం అలవాటు చేసుకోవాలి అంది సుశీల. పరిస్థితులను బట్టి నిర్ణయాలు. అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకు సుశీల అన్నాడు చక్రపాణి. ఏదో సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాను. సరే, ప్రయాణం చేసి అలసిపోయాం కదా, కాసేపు విశ్రాంతి తీసుకుందాం కానీ పదండి అంటూ సుశీల గదిలోకి వెళ్ళింది. అలా రెండు సంవత్సరాలు గడిచి చక్రపాణి రిటైర్డ్ అయ్యాడు. భర్త రిటైర్డ్ అయిన దగ్గర నుంచి సుశీల ఊర్లో ఇద్దరమే ఉండి ఏం చేస్తామండి, మన అబ్బాయి ఇంటికి వెళ్దాం అంటూ పట్టుపట్టింది. మొదటి నుంచి కొడుకు మీద ఆధారపడటం ఇష్టం చక్రపాణి ఇప్పటి నుంచి ఎందుకు సుశీల, కొన్నాళ్ళు పోయాక చూద్దాంలే అని భార్యకి నచ్చ చెప్పే ప్రయత్నం చేశాడు. అయినా సుశీల వినకుండా కొడుకింటికి వెళ్దామని మొండిగా ఉండటంతో ఇన్నేళ్ల తమ కాపురంలో ఎప్పుడూ పలానా ఇది కావాలని అని అడగని సుశీల మొదటిసారి తల్లిగా తన మిగిలిన జీవితాన్ని కొడుకు దగ్గర గడపాలని కోరుకుంటుంది. ఓ తల్లిగా తనలా కోరుకోవడం సహజమే కదా అని మిగిలిన తమ జీవితాన్ని కొడుకు దగ్గర గడపాలని నిర్ణయించుకుని కొడుకింటికి వెళ్లారు. ఎప్పట్లాగే కొడుకు కోడలు ఆప్యాయంగా పలకరించారు సుశీల చక్రపాణి దంపతులని. స్వచ్ఛమైన గాలి, పచ్చని చెట్లు, ఒకే కుటుంబంలో ఉండే ఇరుగు పొరుగు వాళ్ళు, ఇంతకాలం అలాంటి పల్లెటూరు వాతావరణంలో ఉండి ఉన్నట్టుండి మీదటి పట్టణంలోనే బ్రతుకుని ఈడ్చాలనే విషయం చక్రపాణికి జీర్ణించుకోవడానికి కష్టంగానే ఉన్నా భార్య కోసం తప్పలేదు. మెల్లిమెల్లిగా అక్కడి వాతావరణానికి అలవాటు పడ్డాడు. ఊరికే తిని కూర్చుంటే కాలక్షేపం అవటలేదని కొడుకు పిల్లల్ని స్కూల్లో దించటం, సాయంత్రం తిరిగి తీసుకురావటం, మధ్యాహ్నం భోజనాలు అయ్యాక ఇంట్లోకి సరుకులు కూరగాయలు తేవటం, ఇలాంటి పనులతో రోజంతా తనని తాను బిజీగా ఉంచుకోవటం అలవాటు చేసుకున్నాడు చక్రపాణి. ఇక సుశీల గురించి చెప్పనవసరం లేదు. కోడలు ఉద్యోగానికి వెళ్ళే అమ్మాయి అని ఇంటి పని వంట పని అంతా తన నెత్తిన వేసుకుని చేయటం అలవాటు చేసుకుంది. అలా రెండు సంవత్సరాలు గడిచాయి. కొడుకింట్లో సుశీల చక్రపాణి జీవితం హాయిగా సాగిపోతుంది. చక్రపాణి కొడుకు వేణు పిల్లలిద్దరూ పెద్దవాళ్ళు అవుతున్న కారణంగా ఇల్లు చాటం లేదని అందరూ ఉండటానికి విశాలమైన ఓ ఫ్లాట్ని తీసుకోవాలని నిర్ణయించుకుని తల్లిదండ్రులు తన దగ్గరే ఉన్న కారణంగా ఎలాగో ఊర్లో ఉన్న ఇల్లు ఖాళీగానే ఉంటుందని ఆ ఇంటి నమ్మి సిటీలో ఇల్లు కొనాలనుకుంటున్నానని చెప్పి తనని అడిగాడు.
చక్రపాణికి ఊళ్ళో ఉన్న ఇంటిని అమ్మడం ఇష్టం లేకున్నా భార్య సుశీల ఎలాగో ఇక మీదట కూడా మనం మన అబ్బాయి దగ్గర కదండి ఉండేది, ఇక ఊళ్ళో ఉన్న ఇంటితో మనకు పనే ఉంది, ఎప్పటిదో పాతకాలం నాటి ఇల్లు, వాడు మనమందరం ఉండటానికి కదా ఇల్లు కొనాలనుకుంటున్నాడు అని భర్త నొప్పించింది. సరే అని చక్రపాణి ఊర్లో ఉన్న ఇంటిని అమ్మి ఇల్లమ్మగా వచ్చిన డబ్బు, దానికి తోడు తాను రిటైర్డ్ అవ్వగా వచ్చిన డబ్బు కూడా కొడుక్కి ఇచ్చేశాడు. వాటికి తోడు కొంత లోన్ తీసుకుని వేణు ఆఫీస్కి దగ్గరగా ఉండేలా త్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి కొన్నాడు. అలా ఓ ఆరు సంవత్సరాలు గడిచాయి. ఓ రోజు ఉదయాన్నే అందరికన్నా ముందే నిద్రలేచి ఇంటి పనుల్లో నిమగ్నమయ్యే సుశీల ఆ రోజు బారెడు పొద్దెక్కినా ఇంకా నిద్ర లేవలేదు. కొడుకు కోడలు పిల్లలు అంతా రెడీ అయ్యేసరికి టీ టిఫిన్లు అందరికీ లంచ్ బాక్స్ సిద్ధంగా వచ్చే సుశీల నిద్ర లేవకపోవటంతో ఇల్లంతా గందరగోళంగా ఉంది. ఉదయం తను నిద్ర లేచేటప్పటికే భార్య లేవకపోవటంతో ఒంట్లో నలతగా ఉందేమో, ఎందుకు నిద్ర లేపడం, కాసేపయ్యాక తనే లేస్తుందిలే అనుకుని గదిలో నుంచి బయటకొచ్చి కాలకృత్యాలు తీర్చుకుని బయట వరండాలో కూర్చుని భార్య తెచ్చే వేడివేడి కాఫీ కోసం ఎదురుచూస్తున్న చక్రపాణికి ఇంతసేపటికి సుశీల తన కోసం కాఫీ తీసుకురాకపోవడంతో ఏంటి ఈరోజు సుశీలకేమైంది, జ్వరం ఏమైనా వచ్చుంటుందా అనుకుని సుశీల సుశీల అని పిలిచాడు. ఉలుకు పలుకు లేదు. కంగారుగా భార్యకి మరింత దగ్గరగా వెళ్ళి తన భుజాన్ని తట్టాడు. ఆయన సుశీలలో ఎలాంటి చలనం లేదు. నుదుటిపై చేయి వేసి చూడడంతో చల్లగా తగిలింది. తన కాలు చేతులు ముట్టుకుని చూశాడు. ఐసు ముట్టుకున్నంత చల్లగా అనిపించడంతో పరిస్థితి అర్థమయ్యి భయం భయంగా వేణు వేణు అని గట్టిగా కేకలు వేశాడు. రాత్రి పడుకోబోయే ముందు వరకు కూడా అందరితో మాట్లాడి ఒంట్లో ఏ చిన్న సమస్య లేని సుశీల ఉన్నట్టుండి వాళ్ళందరినీ విడిచి వెళ్ళిన విషయం విని అంతా నిశ్చేష్టులయ్యారు. భార్య తనని విడిచి వెళ్ళిపోయిందని బాధతో కంటితడి పెట్టుకున్న తండ్రిని ఓ పక్కగా కూర్చోబెట్టి జరగాల్సిన కార్యక్రమాలనే చూశాడు వేణు. కలహాలకు తావివ్వకుండా నలభై సంవత్సరాల తమ వైవాహిక జీవితంలో ఎప్పుడూ భార్యను విడిచి ఒక్కరోజైనా ఉండని చక్రపాణి భార్య లేదని చేదు నిజాన్ని తట్టుకోలేకపోయాడు. రోజులు భారంగా గడుస్తున్నాయి. అడగకుండానే తన అవసరాలు ఏంటో తెలుసుకుని మరీ అన్నీ సమకూర్చే భార్యక లేదు. కొడుకు కోడల్ని ఏదీ స్వేచ్ఛగా అడగలేకపోతున్నాడు. అంతకు ముందులా ఇంట్లో స్వేచ్ఛగా తిరగలేకపోతున్నాడు చక్రపాణి. సుశీల వెళ్ళిపోవటంతో ఒకసారిగా ఆ ఇంటి వాతావరణమే మారిపోయింది. వంట చేయడానికి ఇబ్బంది అవుతుందని వేణు భార్య శ్రావణి వంట మనిషిని, ఇంటి పనులకు మరో మనిషిని నియమించింది.
భార్య పైన బాధ నుండి బయటపడటానికి ఎంత ప్రయత్నించినా చక్రపాణి వల్ల కావటం లేదు. అప్పుడెప్పుడో తాతయ్యని పలకరించే వేణు పిల్లలిద్దరూ హై స్కూల్కి రావటంతో పిల్లలిద్దరినీ హాస్టల్లో చేర్పించాడు వేణు. మనవలు కూడా దగ్గరగా లేకపోవడంతో చక్రపాణిని పలకరించే దిక్కే కరువైంది. అలా ఆ నెలలు గడిచి భార్య పైన బాధలోనూ వయసైపోతున్న కారణంగానూ చక్రపాణి దీర్ఘకాలిక సమస్యలు చుట్టుముట్టాయి. ఎప్పుడూ హుషారుగా ఇంట్లోకి బయటికి తిరిగే చక్రపాణికి అనారోగ్య కారణంగా నిస్సత్తువ ఆవహించింది. సుశీల బ్రతికుంటే చక్రపాణికి కావలసినవన్నీ తనే దగ్గరుండి చూసుకునేది. తను వెళ్ళిపోవటంతో చిన్న చిన్న అవసరాలకు కూడా కొడుకు కోడల మీద ఆధారపడాల్సిన పరిస్థితి. అలా ఆరు నెలలు గడిచాయి. మామగారికి అన్నీ దగ్గరుండి అందిస్తున్న కారణంగానో ఏమో విసుగు చెందిన శ్రావణి ఇంకా ఎన్ని రోజులని ఈయనకిలా సేవలు చేయటం, అత్తయ్య ఉన్న రోజులు అన్నీ తనే దగ్గరుండి చూసుకునేది. ఆవిడ మావయ్య ఇలాంటి పరిస్థితి రాకముందే హాయిగా వెళ్ళిపోయింది. నాకు ఆఫీస్కి వెళ్తూ మీ నాన్నకి సేవలు చేయటం అంటే కుదరదు అంటూ విరుచుకుపడింది శ్రావణి. నిన్నెవరు చేయమంటున్నారు? పని వాళ్ళు ఉన్నారు కదా, నాన్న పనులన్నీ వాళ్ళనే చేయమను అన్నాడు వేణు. వాళ్ళు ఏ పని చేసినా అందులో ఏదో ఒక వంక పెడుతున్నారట మీ నాన్న. మా వల్ల కాదని వాళ్ళు చెప్పేశారు అంది శ్రావణి భర్తతో కాస్త గట్టిగానే. అమ్మ పోయిన బాధలో ఉన్నారు, ఆయన అర్థం చేసుకోవాలి కానీ ఇలా మాట్లాడితే ఎలా శ్రావణి, నాన్న వింటే బాధపడతాడు అన్నాడు వేణు. వింటే విననివ్వండి, అయినా ఎన్నాళ్ళని మీ నాన్నని మనమే చూసుకుంటాం. మీ కలెక్టర్ చెల్లి దగ్గరికి కొన్ని రోజులు పంపించచ్చు కదా అంది శ్రావణి. భార్య మాటలకు వేణు, ఏంటి శ్రీజ దగ్గరకా, వాళ్ళలా నాన్నని అన్నాడు వేణు సందేహంగా. ఏ మీకు మాత్రమే నాన్న, ఆవిడ కాదా అంది శ్రావణి. సరే చూస్తానులే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వేణు. అలా నెల రోజులు గడిచాయి. ఈ నెల రోజుల్లో చక్రపాణి విషయంలో వేణు శ్రావణుల మధ్య చిన్న చిన్న గొడవలు చాలానే జరిగాయి. అవన్నీ వింటున్న చక్రపాణికి భార్యతో ఏది ఏమైనా పిల్లకు భారంగా ఉండకూడదు సుశీల అన్న మాటలు గుర్తొస్తున్నాయి. కనీసం ఊళ్ళో ఉన్న ఇల్లు అమ్మకుండా ఉన్నా నేను అక్కడికి వెళ్ళిపోయి ఉండేవాణ్ణి. నాకంటూ నా పేరున చిట్లి గవ్వ కూడా లేదు. ఎలా బ్రతికే దేవుడా అంటూ బాధపడసాగాడు చక్రపాణి. అలా ఓ రోజు చక్రపాణి కూతురు శ్రీజ తండ్రిని చూడటానికి వచ్చింది. అచ్చం సుశీల పోలికలతో ఉండే కూతురు శ్రీజను చూడగానే చక్రపాణికి కన్నీళ్ళాగలేదు. ఆకుండా రోదిస్తున్న తండ్రి మొహాన్ని తన రెండు చేతులకు తీసుకుని, ఏంటి నాన్న ఏమైంది, ఎందుకు ఇలా ఏడుస్తున్నారు అడిగింది. ఏం లేదమ్మా, నిన్ను చూడగానే మీ అమ్మ గుర్తొచ్చింది అన్నాడు చక్రపాణి. ఆ విషయం నా కళ్ళలోకి సూటిగా చూసి చెప్పండి నాన్న అడిగింది శ్రీజ. కూతురు అలా అడగడంతో చక్రపాణి నిజం దాచలేకపోయాడు.
కొంతకాలంగా కోడలు శ్రావణి ప్రవర్తనలో వచ్చిన మార్పును కూతురుతో చెప్తూ బాధపడ్డాడు చక్రపాణి. అమ్మ శ్రీజ, నేను ఇంకా ఇక్కడ ఉండలేనమ్మా, నన్ను ఏదైనా నీకు తెలిసిన ఆశ్రమంలో చేర్పిస్తావా అడిగాడు. తండ్రి మాటలకు శ్రీజ, అవే మాటలు నాన్నా, మీకు నేను లేనా? ఏ కష్టం రాకుండా మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటానానా, పదండి మా ఇంటికి వెళ్దాం అడిగింది శ్రీజ. నేను రాలేనమ్మా అన్నాడు చక్రపాణి. ఏ నాన్నా, అన్నయ్య మాత్రమే నీకు కొడుకా, నేను నీకేం కానా అంది శ్రీజ. అది కాదమ్మా అని చక్రపాణి అనేలోపే మరి ఇంకేం మాట్లాడకుండా నాతో బయలుదేరి నాన్నా, కొన్ని రోజులుండి మళ్ళీ తిరిగి వచ్చేద్దరు కానీ అంది. కూతురు అంతలా అడుగుతుంటే చక్రపాణి కాదనలేకపోయాడు. శ్రీజ తన అన్నయ్య వేణుతో, నాన్న తీసుకెళ్తానన్నయ్య, కొన్ని రోజులు ఉన్నాక మళ్ళీ పంపిస్తాను అని చెప్పి తన వెంట తీసుకుని వెళ్ళింది. అలా చక్రపాణి కూతురింటికి వెళ్ళి వారం రోజులైంది. కూతురు అల్లుడు తనని చూసుకుంటున్న తీరుకు చక్రపాణి సంతోషించాల్సింది పోయి సిగ్గుతో కుంచించుకుపోయాడు. కారణం, చక్రపాణి సుశీల దంపతులకు ఇద్దరు పిల్లలు, కొడుకు వేణు, కూతురు శ్రీజ. చక్రపాణి ఓ ప్రైవేట్ సంస్థలో చిన్న ఉద్యోగం చేస్తుండేవాడు. తనకొచ్చే చాలీ చాలని జీతంతో పిల్లలిద్దరినీ చదివించేంత స్తోమత లేక కొడుకుని పెద్ద చదువులు చదివించి, కూతురు శ్రీజని ఇంటర్ వరకే చదివించి ఆ తర్వాత పై చదువులు చదివించేంత స్తోమత లేదని పెళ్లి చేయాలనుకున్నాడు. శ్రీజకి చదువుకోవడం అంటే చాలా ఇష్టం. పెద్ద పెద్ద చదువులు చదువుకుని ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనేది తన కోరిక. కానీ చక్రపాణికి ఆడపిల్ల ఎప్పటికైనా పెళ్లి చేసుకుని అత్తారింటికి పోయేదే కదా, అడిగినంత కట్నం ఇవ్వాలి, పైగా పెళ్ళంటే ఊరికనే అవుతుందా, చీర సారా అని బోలెడు ఖర్చు అవుతుంది, పెళ్ళికి కూడబెట్టడమే కష్టం, మళ్ళీ పై చదువులంటే డబ్బు ఎక్కడి నుంచి తీసుకురాను అని శ్రీజ చదువుకుంటా నాన్న అని ఇంత అన్నా కూడా వినకుండా చక్రపాణి కూతురికి పెళ్లి చేశాడు. చదువు మీద ఉన్న ఇష్టాన్ని చంపుకోలేక శ్రీజ భర్త నొప్పించి డిగ్రీ చదివింది. ఆ తర్వాత ఏదైనా సాధించాలనే పట్టుదలతో కలెక్టర్ అయింది. కూతురు కలెక్టర్ అయిందని తెలిసి చక్రపాణి సంతోషించాల్సింది పోయి సిగ్గుతో తలదించుకున్నాడు. ఎన్నోసార్లు నేను చదువుకుంటానానా అని అన్నా కూడా వినకుండా పెళ్లి చేశాడు. కూతురు పట్టుదలను అర్థం చేసుకుని అల్లుడు అందించిన ప్రోత్సాహానికి ఓ తండ్రిగా నేను నా కూతురుని అర్థం చేసుకోలేకపోయాను. తండ్రిగా తనకు జన్మనిచ్చాను కానీ మంచి భవిష్యత్తునివ్వలేకపోయానంటూ బాధపడ్డాడు చక్రపాణి.
అలా చక్రపాణి తన కూతురింటికి వచ్చి నెల రోజులు గడిచాయి. కొడుకింట్లో తనకి లేని సౌకర్యాలు, స్వేచ్ఛ, గౌరవం, కంటికి రెప్పలా చూసుకునే కూతురు అల్లుడు, తాతయ్య తాతయ్య అంటూ తన వెనకాల తిరిగే కూతురు పిల్లలున్నా కూడా చక్రపాణికి అవేవి సంతోషాన్ని ఇవ్వటం లేదు. అవన్నీ అనుభవించే హక్కు నాకు లేదనుకుని తిరిగి కొడుకింటికి వెళ్ళాలని అనుకుని కూతురుతో, ఆమె శ్రీజ, నన్ను మీ అన్నయ్య దగ్గరికి పంపించమ్మా, నేను వచ్చి నెలకు పైగానయ్యింది అడిగాడు. అదేంటి నాన్న, ఇంతకాలం అన్నయ్య దగ్గరే ఉన్నారు, ఇక మీదట నా దగ్గరే ఉండిపో నాన్న అడిగింది శ్రీజ. అందుకు చక్రపాణి, లేదు తల్లి, నీకోసం ఏమీ చేయను, నాకు నీ దగ్గరుండే హక్కు లేదమ్మా అన్నాడు. నాన్న, ఆ విషయాలన్నీ నేను ఎప్పుడూ మర్చిపోయాను. మీరింకా వాటినే గుర్తు చేసుకుంటూ మీ మనసుని కష్టపెట్టుకోవద్దు. మీరు నాకు జన్మనిచ్చిన కారణంగానే కదా నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. మీ కన్న ఎంతో నేను అంతే అయితే ఇంకోసారి వెళ్తానని మాత్రం అనకండి నాన్న అంది శ్రీజ. మరో దారి లేక కూతురు మాట కాదని లేకపోయాడు చక్రపాణి. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మేము మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you for listening.